నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్రంలో కొత్త సర్కార్ ఏర్పడడంతో వివిధ స్థానాల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇటు అధికారులు, అదేవిధంగా ప్రభుత్వ సిబ్బంది బదిలీలతో ఇప్పటికే మొదలు కాగా, సో పాత ప్రభుత్వంలో ఏర్పడినటువంటి కార్పొరేషన్ చైర్మన్లు, అదేవిధంగా సభ్యుల తొలగింపు కూడా కొంత ఊపందుకుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలకు సంబంధించి చైర్మన్లు ఎవరైతే ప్రస్తుత పాలక వర్గం ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో రాష్ట్రంలో మొత్తం నూట తొంభై మూడు కమిటీలను ప్రక్షాళన చేసేలా కొంత ప్రణాళికలు సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ కమిటీలకు సంబంధించి నిర్దేశించినటువంటి రెండేళ్ల పదవీ కాలం పూర్తి కాని వాటి విషయంలో కొంత వచ్చే లీగల్ చిక్కులను కూడా దృష్టిలో పెట్టుకొని అడ్వకేట్ జనరల్ నుంచి కొంత అభిప్రాయాలను కూడా ప్రభుత్వం కోరినట్టుగా తెలుస్తుంది. సో అక్కడి నుంచి నివేదిక రాగానే దీనిపై స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఆ నిర్ణయం తీసుకున్న వెంటనే ఉత్తర్వులు కూడా ఇవ్వాలని అనుకున్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. సో ప్రతి కమిటీలో చైర్మన్, వైస్ చైర్మన్ సహా మొత్తం పద్దెనిమిది మంది సభ్యులు ఉంటారు. సో నిత్యం మార్కెట్ కమిటీలకు సంబంధించి పర్యవేక్షణ, ధరల నియంత్రణ తదితర అంశాలకు సంబంధించి పర్యవేక్షించే ఈ కమిటీలను కొంత కూర్పును వ్యవసాయ శాఖలోనిటువంటి మార్కెటింగ్ విభాగం డైరెక్టర్ సంప్రదింపులు అనంతరం కొంత ప్రభుత్వం ప్రకటిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో సభ్యులుగా ఎవరెవరు ఉండాలో కూడా నిర్దిష్టమైనటువంటి నిబంధనలను రూపొందించి దీంతో చిన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఇతర పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి యజమానులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల నుంచి కూడా కొంత ఖచ్చితమైనటువంటి పాలక వర్గంలో ఉండేలా కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సో రెండేళ్ల పదవి కాలం ముగియడానికి ముందు ఈ కమిటీ నిర్వాహకులకు సంబంధించి తొలగింపుకు అన్బ అవలంబించాల్సినటువంటి పద్ధతులు, చట్టంలోని ఉన్నటువంటి తదితర అంశాలపై కొంత అధికారులతో ఇప్పటికే కసరత్తు పూర్తి చేసింది అని కూడా తెలుస్తూ ఉంది. సో అడ్వకేట్ జనరల్ నుంచి వచ్చే నివేదిక ఆధారంగా ప్రభుత్వం త్వరలో స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోనున్నటువంటి పరిస్థితి. సో పాత ప్రభుత్వంలో ఏర్పడినటువంటి కమిటీలను రద్దు చేసి కొత్త పాలక వర్గాలను ఏర్పాటు చేస్తే త్వరలో కొంత ఈ యొక్క ప్రక్రియ మొదలు కానున్నదని చెప్పేసి తెలుస్తుంది. సో ఈ కొత్త ప్రాసెస్ ద్వారా ఆయా గ్రామాల్లోని పార్టీలు, అదేవిధంగా పార్టీ అభిమానులకు సంబంధించి, సానుభూతి పరులకు సంబంధించి, కార్యకర్తలకు సంబంధించి కొత్త అవకాశం కలిగే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తుంది. సో పార్టీ కోసం కష్టపడే వారికి తప్పకుండా కొంత పదవులు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకముందే కూడా పీసీసీ చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం, కొంత ఇప్పుడు సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా మార్కెట్ కమిటీలకు సంబంధించి కూర్పులో మార్పులు చేర్పులు ప్రక్రియ వీలైనంత త్వరగా ముగించాలి అని చెప్పేసి ఆయన అనుకున్నటువంటి పరిస్థితి. సో రానున్న లోక్సభ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో గ్రామ స్థాయిలో పార్టీకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చని అయితే పార్టీకి సంబంధించినటువంటి భావన. ఎందుకంటే ఆ పూర్తి స్థాయిలో ఈ యొక్క మార్కెట్ కమిటీకి చైర్మన్స్ అనేవి అన్నీ కూడా కొంత గ్రామ స్థాయి నుంచి ఉంటాయి కాబట్టి వీటన్నిటిని ప్రక్షాళన చేసి ప్రస్తుతం గత ప్రభుత్వంలో ఉన్న వారిని తీసేసి సో కొత్త వారికి ఎవరైతే ప్రభుత్వం ఏదైతే పార్టీ అధికారంలోకి రావడానికి కష్టపడ్డారో వాళ్ళందరికీ ఇస్తే కొంత లోక్సభ ఎన్నికల ముందు పార్టీకి ఇంకా కొంత ఊపు వస్తుందని చెప్పేసి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో సుమారు అయితే మూడున్నర వేల మందికి పైగా గ్రామ స్థాయి నుంచి అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. సో మొత్తం నూట తొంభై మూడు మార్కెట్లలో ఆ చైర్మన్, వైస్ చైర్మన్ పదవులకు సంబంధించి సభ్యుల నియామకం ఆ పేరుతో కొత్త వారికి అవకాశాలు రానున్నాయి. తొలుత మార్కెట్ కమిటీల ఏర్పాటుపై ప్రభుత్వం నుంచి కొంత నిర్దిష్టమైనటువంటి ప్రకటన వస్తే ఆ తర్వాత మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ సహా అభిప్రాయాలతో కొంత కమిటీల కూర్పు కొలికి వస్తుంది. సో రాబోయే సాగు సీజన్కి సంబంధించి దృష్టిలో పెట్టుకొని కొంత వీలైనంత త్వరగా కమిటీలను ఆ కొంత కూర్పును కొలికి తేవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. గత పాలనలో ఏదైతే పైరవీలకు అదేవిధంగా కొంత వైఫల్యాలను పరిగణలోకి తీసుకొని వ్యవస్థను కొంత సక్రమంగా ఆ పని చేయాలన్న ఉద్దేశంతో మార్పులను కొంత కొత్త సర్కార్ శ్రీకారం చుట్టింది అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో త్వరలోనే కొత్త కూర్పులతో కూడినటువంటి మార్కెట్ కమిటీలపై కొంత క్లారిటీ అయితే రానుంది. ఏదేమైనా కూడా లోక్సభ ఎన్నికల లోపే ఆ ప్రస్తుతం ఆ ఉన్నటువంటి పరిణామాలను అన్ని దృష్టిలో ఉంచుకొని లోక్సభ ఎన్నికల లోపే అందరికీ ఎవరైతే ఆ పదవులు ఆశిస్తున్నారో ప్రభుత్వం ఏర్పాటులో కీలకంగా వ్యవహరించిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఇటు నామినేటెడ్ పోస్టులతో పాటు ఆ వీలైనంత త్వరగా అన్ని శాఖల పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఆ పోస్టును భర్తీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.